ఫ్రెండ్స్, మనం అందంగా ఉండాలి అంటే మన ముఖం ఒక్కటే అందంగా ఉంటే చాలదు, దానితో పాటు మన కాళ్ళు మన చేతులు కూడా అందంగా మెరుస్తూ ఉండాలి. ఇలా మనం కాళ్ళు చేతులు కూడా నీట్గా మెరుస్తూ ఉండేలా అందంగా ఉంచుకోవడం ఎలా? దీనికి కావాల్సింది చిన్న ఒక చిట్కా చెప్తాను, మీరు తప్పకుండా క్రమం తప్పకుండా పాటించండి. ఇది ఏంటంటే మనం నిమ్మకాయ ఒకటి అర్ధం కిలా కట్ చేసుకోవాలి. దానిపైన మనం వంటింట్లో వాడే సోడా, వంట సోడాని వేసుకొని దానిపైన కోల్గేట్ పేస్ట్ ఇలా వేసి చక్కగా ఈ మూడు ఐటెంలతోనే మన కాళ్ళు చేతులు, మనం పార్లర్కి వెళ్ళి బ్లీచ్ వేసుకొని manicure pedicure చేసుకుంటాం కదా, అంతకి మించి మన చేతులు కాళ్ళు మెరుస్తూ ఉంటాయి అన్నమాట. మీరు ఎలాంటి పార్లర్కి వెళ్ళకుండా చక్కగా మీ ఇంట్లోనే మీరు ఈ విధంగా చేసుకుంటే మీ చేతులు కాళ్ళు అందంగా మీ ముఖంతో పాటు అందంగా మెరుస్తూ ఉంటాయి. మరి ఇది ఎలా చేయాలి అంటే ఈ విధంగా మనం పేస్టు, వంట సోడా, నిమ్మకాయ ఉప్పు పైన వేసి ఈ విధంగా మనం మెల్లగా రుద్దుతూ ఉండాలి. ఇలా రుద్దుకుంటూ మనం మసాజ్ చేసినట్టయితే మన ట్యాను, మన చేతులు నల్లగా అయిపోవటం ఎండలో తిరగటం వల్ల ఇలాంటివంతా మనకి చక్కగా క్లియర్ అవుతాయి. మన చేతులు వేళ్ళు అలాగే మన కాళ్ళు కూడా అందంగా మెరుస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడే మన ముఖం ఒకటే చూస్తారని మనం ఒక ముఖంకి మాత్రమే క్రీమ్ వేయటం, కేర్ తీసుకోవడం చేస్తూ ఉంటాం. అలా కాదు, మన చేతులు కాళ్ళు కూడా చూస్తారు. ఒక ముఖమే అందంగా ఉంటే మనకేం బాగుంటుంది కదా. అందుకని ఇక మీదట మీరు వారానికి ఒక్కసారి లేదా 15 రోజులకు ఒక్కసారి ఈ విధంగా కానీ మీరు మసాజ్ చేసుకుంటే 100% ఇది నిజం. మీరు తప్పకుండా మీ చేతులు కాళ్ళు అయితే తెల్లగా మెరుస్తూ ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఈ విధంగా మీరు 15 రోజులకు ఒకసారి ఎక్కడైనా పార్టీకి వెళ్ళే ముందు మీరు ఈ విధంగా చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తారనమాట. ఇంకా ఇలాంటి వంటింటి చిట్కాలు మన ఛానల్లో ఇంకెన్నో చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్కటి మీరు విని నేను చెప్పే ఈ వంటింటి చిట్కా నేను ట్రై చేసి దాంట్లో రిజల్ట్ వచ్చిన తర్వాతే మీ అందరికి చెప్పడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ మన వీడియో చూసిన తక్షణం మీరైతే ఇది ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి షాపులకి వెళ్ళి కొనుక్కొని వచ్చే అవసరం లేదు కదా, ఇంట్లోనే చేసుకోవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుంది. ఒకవేళ రిజల్ట్ రాలేదంటే కూడా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. ఇలా అన్నమాట. మీరు మీ కళ్ళ ముందరే మీరు లైవ్లో చూస్తున్నారు, ఈ విధంగా షైనింగ్ అయితే వస్తుంది. మీరు వారానికి ఒకసారి లేదా 15 డేస్కి ఒకసారి ఈ విధంగా చేతులు కాళ్ళు అంటే manicure pedicure అనమాట. ఈ విధంగా మీరు ఇంట్లోనే చేసుకుంటే ఎలాంటి పార్లర్కి వెళ్లకుండా మీ కాళ్ళు చేతులు మిలమిలా మెరుస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా మన ఛానల్ ప్రతిసారి నేను ఫేస్కి కానీ అలాగే హెయిర్ గ్రోత్ కోసం కూడా ఇలా స్కిన్ షైనింగ్ కోసం కూడా నేను ఏదో ఒక టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. మీకు ఏది అందుబాటులో ఉంటుందో దాన్ని అయితే మీరు చక్కగా యూజ్ చేసుకోండి. చూడు కాళ్ళు కూడా ఈ విధంగా మీరు చక్కగా మసాజ్ చేసుకుంటే ఎంత నీట్గా ఉంటుందో మీరే అసలు ఆశ్చర్యపోతారనమాట. అంత నీట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే కదా తెలిసేది. ఏం పెద్ద టైము పట్టదు. దీనికి మీ మొబైలు ఒక టేబుల్ పైన పెట్టేసి మీరు కాళ్ళు చక్కగా ఇలా అయితే మసాజ్ చేసుకోవచ్చు. టీవీ ముందర కూర్చొని కింద ఒక మ్యాట్ వేసుకొని ఈ విధంగా అయితే మీరు కాళ్ళని మసాజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అనమాట. మీరు 15 రోజులకు ఒకసారి కానీ మసాజ్ చేసినట్లయితే మీరు చాలా నీట్గా అందంగా ఉంటారు. మీ ఫ్రెండ్స్ మీకే అడుగుతారు, ఏం చేసావు ఇంత నీట్గా ఉందని. మరి వాళ్ళకు కూడా చెప్పడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా అందంగా కనిపించాలి కదా. అందుకని ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు మన ఛానల్ చూసిన తక్షణం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే ప్రతి ఒక్కరూ లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మరి మన అందం కోసం మన వంటింటి చిట్కాలు ఇంకెన్నో వినాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. అస్సలు ఆలస్యం చేయొద్దు, ఆలస్యం చేసినంత విషయం అయిపోతుంది. అలాగే వాళ్ళు కూడా అందంగా కనిపించాలంటే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.